ముత్యాల పాటల్ల కోయిలమ్మా, ముద్దారబోసేది ఎప్పుడమ్మా, ఆపాల నవ్వుల్లో వెన్నెలమ్మా, దీపాలు పెట్టేది ఎన్నడమ్మా, ఈ మౌన రాగాల ప్రేమావేశం ఏనాడు ఒకరి సొంతం, ఆకాశ దీపాలు జాబిలి కోసం నీకేలా ఇంత పంతం, నింగి నేల కూడే వేళ నీకు నాకు దూరాలేలా, అందరాని కొమ్మ ఇది, కొమ్మ చాటు అందమిది, మాటరాని మౌనమిది, మౌన వీణ గానమిది, గానమిది నీ ధ్యానమిది, ధ్యానములో నా ప్రాణమిది. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సారీ అండి, నిన్న వీడియో పెట్టడం అవ్వలేదు. ఇంట్లో అనుకోకుండా ఒక్కోసారి అంతేనండి, ఏదో చేద్దాం అనుకుంటాను, ఇంకేదో చేస్తాను. ఉన్నట్టుండి సడన్గా షాపింగ్కి బయలుదేరాల్సి వచ్చింది. ఎందుకంటే ముందు రోజు వర్షం పడింది కదండి. సో మళ్ళీ ఎలా ఉంటుందో, 2 రోజులు తుఫాన్ అన్నారని వెంట వెంటనే మేము ఎలాగా ఉన్న పళంగా బయలుదేరేసామండి. అండ్ షాపింగ్ ఏం చేసాం అదంతా పక్కన పెట్టండి, తనకేవో నెసెసిటీ ఉన్నాయన్నమాట, అవన్నీ కొనుక్కొని వచ్చాము. అండ్ ఆ తర్వాత నేను కూడా కొంచెం తీసుకున్నాను, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం అన్నీ కూడా కాటన్వే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అండ్ అవన్నీ కూడా నా చేతిలో పని నేను కుట్టుకునేదే కాబట్టి కొంచెం మ్యాక్సిమం తక్కువ రేంజ్లోనే తీసుకుంటానండి. క్లాత్ అలాంటివి కాంప్రమైజ్ అవ్వను, కానీ నాకు కనుక నచ్చిన కలరు కొంచెం ఫ్యాబ్రిక్ బాగుంది అంటే అది 300 అయినా 350 అయినా 200 అయినా తీసుకోవడానికి అయితే అస్సలు వెనకాడను. అండ్ షాపింగ్కి ఇలా బయలుదేరాను అనుకుంటున్నారు, ఏం చేయమంటారండి, ఉన్నట్టుండి అలా వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఆ తర్వాత తెచ్చిన డ్రెస్ని కొంచెం తడిపేసి, ముందే తడిపేసానండి ఇంతకుముందు తెచ్చినవి అవన్నీ కూడా ఐరన్ చేసేసి కట్ చేసి ఇట్లా కుడదామని తీసానా, టాప్ కుట్టాను, దానికి లేస్ వేద్దాం అనుకున్నాను, బాటమ్ కట్ చేశాను. ఈలోపు మిషను ఎన్నిసార్లు దారం తెగిందంటే, నేను రెగ్యులర్గా మిషన్ తీయను కదండి, సో ఆ మిషన్ నా మాట విందు, నాకేమో కోపం వచ్చేసేది. అలా అనేసి మా పాప రెడీమేడ్ తీసుకున్నవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయాలి అంటే ఇంకొకసారి కుట్లు వేయాలి. తను ఆన్లైన్ క్లాస్ కదండి, ఇప్పుడు జూన్లో ఎగ్జామ్ ఉందండి యూపీఎస్సి, సో దానికోసమని వాళ్ళు ఒకసారి ఢిల్లీ రమ్మన్నారనమాట. టెస్ట్ సిరీస్, ఆన్లైన్ క్లాసులు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయండి. సో తనైతే కొద్ది రోజులు క్యాంప్ వెళ్తారు, అందుకని అవన్నీ సర్దాల్సి ఉంది. అండ్ ఈలోపు రాబోయేది ఉగాది ఉంది కదండి, పాప వెళ్ళిన తర్వాత ఇంట్లో సర్దితే బాగోదు కాబట్టి తను ఉంటుండగానే ఈ సర్దడం కూడా స్టార్ట్ చేసేసానండి. అదంతా అనుకోకుండా జరిగింది అండి. ఇల్లు కానీ నాకు చిరాగ్గా అనిపించినా, నా మనసులో ఏమైనా చిరాకు వచ్చినా నేను వెంటనే ఇటు నుండి వస్తువులు అటు నుండి, అటు నుండి వస్తువులు ఇటు నుండి మొత్తం దులిపేసుకుని వచ్చేస్తానండి. అఫ్కోర్స్ ఆ పని అయితే నేను ఒక్కరిదాన్నే చేయను, తప్పకుండా హెల్ప్ తీసుకుంటాను.
ఏం వండుకున్నానో, ఎలా తిన్నానో ఇదంతా వీడియోలోనే వెళ్తూ ఉంటుందండి. కాకపోతే నాకు చెప్పుకున్నంత వందల మంది ఫ్రెండ్స్ లేరు, కానీ చక్కగా ఒక్కరిద్దరు ఫ్రెండ్స్ ఉన్నా కూడా హార్ట్ఫుల్గా ఉంటారండి. ఏ కష్టమైనా సుఖమైనా వస్తారు అండ్ హెల్ప్ కూడా అలానే చేస్తారు. అండ్ నేను కూడా అలానే ఉంటానండి. సో కాబట్టి వీడియోలో ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. నేను చాలా స్పీడ్గా మాట్లాడేస్తానండి, ఎందుకంటే నెమ్మదిగా చెప్పాను అనుకోండి పాయింట్స్ ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. అండ్ నోట్స్ రాసుకున్నా కూడా మీకు చెప్తూ ఉండే టైంలో ఏదో ఒక కొత్త పాయింట్ గుర్తొస్తుంది. సో ఈ నోట్స్ చూస్తూనే చెప్పాను అనుకోండి, ఆ కొత్త పాయింట్ని నేను లాస్ అయిపోతాననే చెప్పాలి. ఎందుకంటే నాకు ఒక్కోసారి ఫన్నీవి గుర్తొస్తాయి, ఒక్కోసారి విషాదకరమైనవి గుర్తొస్తాయి, ఒకలా కాదండి. అమ్మో, అంతకంటే ముందుగా మన ఫ్యామిలీలో 10th class exams రాస్తున్న పిల్లలందరికీ కూడా ఆల్ the best అండి. మీ అందరికీ తెలిసే ఉంటుందండి, మన ఫ్యామిలీలో హేమా సిస్టర్ ఉంది కదండి. తను వాళ్ళ బాబు బర్త్డే రోజు చెప్పింది, అప్పుడు నేను మర్చిపోయాను. ఆ తర్వాత విష్ చేయమని చెప్పింది, అప్పుడు మర్చిపోయాను. హాయ్ హేమా, నీ కోపం అంటే నాకు ఇష్టము, అందుకనే నేనైతే నీకు లేట్గా విష్ చేస్తున్నానమ్మా. అండి ఈరోజు పేపర్లోనే ఎక్కడో చదివానండి, ఎక్కువ టైము నైట్ టైము మేల్కొని ఉన్న ఉద్యోగస్తులు కానీ లేకపోతే ఇంట్లో వాళ్ళు కానీ కోరుండి ఆరోగ్య సమస్యలు అయితే తెచ్చుకుంటున్నారంటండి. రాత్రిపూట ఎక్కువగా మేల్కొని ఉండటం వల్ల ఎసిడిటీ, పొట్ట సమస్యలు, వెన్నొప్పి, మెడ నొప్పి, నిద్ర పట్టకపోవడము, ఈ మజిల్ అన్నది గట్టిగా అయిపోవడము అండ్ కంటి చూపు తగ్గిపోవడము, బరువు పెరిగిపోవడము అండ్ విపరీతమైన హెడేక్ వచ్చేస్తున్నాయంట. సో మన ఫ్యామిలీలో ఎవరికైనా అలవాటు ఉన్నా, అవసరం పడినా మిగిలిన కుటుంబ సభ్యులు వారి తాలూకా ఏమంటారండి స్ట్రెస్ తీసుకోండి అండ్ వాళ్ళ మీద మరింత శ్రద్ధ పెట్టండి. వాళ్ళ నైట్ టైం తెలిగేసి ఉండాల్సి వస్తే వాళ్ళకి కావలసినట్లుగా ఫుడ్ ఇవ్వండి. అండ్ రాబోయేది సమ్మర్ కాబట్టి ఉన్నారండి మన అందరి ఇళ్లలో మన పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు అండ్ సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే పిల్లలు ఉన్నారు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు డే అండ్ నైట్ జాబ్స్ చేస్తున్నారు. సో మన ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారనుకోండి, అది హస్బెండ్ అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, వాళ్ళ బాధ్యత మనమే తీసుకోవాలి. అలా అనేసి వాళ్ళ కోసం మీరు నైట్ టైం కానీ తెలిగేస్తున్నారనుకోండి, ముందు మన ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళకి చేయాల్సిన కేర్ చేస్తూనే మన రెస్ట్ కూడా మనం జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎక్కువసేపు కదలకుండా ఒకే చోట కూర్చొని ఉన్నా, లేకపోతే టీవీ చూస్తూ ఉన్నా, న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నా, లేకపోతే ఫోన్ చూస్తూ గంటలు గంటలు అలా ఉండిపోయినా చాలా చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి. అండ్ నిద్ర కూడా పట్టదండి. నిద్ర ఎప్పుడైతే తగ్గిపోతుందో, నిద్ర పట్టదో, ఒబేసిటీ వచ్చేస్తుంది, షుగర్ వచ్చేస్తుంది, BP, heart problems and tension, depression, ఇంకా లేనిపోని అలవాట్లు అన్నీ వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇది మన చేతుల్లో ఏమీ ఉండదు. మనము సూర్యుడితో లేవాలి, సూర్యాస్తమయం అయ్యేసరికి ఇంచుమించు మన పనులన్నీ అవ్వాలి. ఇది ఒకప్పుడు అయ్యేదండి, ఇప్పుడు అవుతుందో చెప్పండి? లేట్ నైట్ చదువుకునే పిల్లలు ఎర్లీ మార్నింగ్ లేవాలంటే ఎలా లేస్తారండి? కానీ మనము ఆ విధానంలోకి మారాలి. బాగా కష్టపడి బాగా చదువుకొని బాగా మంచి జాబ్ వచ్చి హైఫైగా Life వెళితే ఓకే, కానీ దాని వెనకాల ఉండే ఆరోగ్య సమస్యల్ని కూడా మనం ఇప్పటి నుంచే అంచనా వేసుకోవాలండి. లేకపోతే ఎంత డబ్బు వచ్చినా కూడా అంత హాస్పిటల్కి వెళ్ళిపోయింది అనుకోండి, వేస్ట్ కదండి. ఇకపోతే మన విషయానికి వచ్చేసరికి 24 గంటలు ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనకి కోపము, చిరాకు, స్ట్రెస్ ఇవన్నీ వస్తూ ఉంటాయండి. బయటికి వెళ్ళే వాళ్ళకి కొద్దిగా ఊపిరి ఆడుతుందేమో కానీ ఒకటే ఇంట్లో 24 గంటలు అదే పనిగా ఉండే మనకి కనీసం కొంత టైం అయినా సరే పర్సనల్గా గడపడానికి కేటాయించాలండి. అది గార్డెనింగ్ అవనివ్వండి, స్టిచ్చింగ్ అవనివ్వండి, ఇల్లు సర్దడం అవనివ్వండి, మంచి ఫుడ్ తయారు చేయడం అవనివ్వండి, ఎక్సర్సైజ్ అవనివ్వండి, డ్యాన్స్ అవనివ్వండి, పాటలు పాడడం అవనివ్వండి, పూజ అవనివ్వండి, మీ ఇష్టం అండి. మీకు ఇష్టమైన పని కోసం మీరు ఖచ్చితంగా కొంత సమయం అయితే కేటాయించాలి. ప్రతిరోజు టెన్షన్గా లేచిపోవాలి, లేవగానే ఒక టైం టేబుల్ ప్రకారం అన్నీ చేసేయాలి, ఈ టైంకి ఇది అయిపోవాలి, ఆ టైంకి అది అయిపోవాలి కాదండి. ఒక్కోసారి చిందరవందరగా ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు సిస్టమేటిక్గా ఉండడానికి మన ఇల్లు ఏమి ఏంటంటారు యుద్ధరంగం ఏమీ కాదు కదండి. అది ప్లెజెంట్గా ఉండాల్సిన ఇది. అండ్ పండుగలు పబ్బాలు వస్తున్నాయంటే ఖచ్చితంగా ఒకసారి ఇంట్లో ఉండే వేస్ట్ అంతా కూడా బయటకు తీసేయాలి, పట్లన్నీ దులిపేసుకోవాలి. లేనిపోని చెత్త ఏదైనా కళ్ళకి కొంచెం ఇబ్బందేనండి. అండ్ దాని ఇంపాక్ట్ మన బ్రెయిన్ మీద కూడా పడుతుంది. అండ్ చికాకు, గందరగోళము, చీటికి మాటికి కోపం, వీటన్నిటికీ కూడా ఇది ఒక కారణం అండి. ఇంట్లో కనిపించని పట్లు, బూజు, నెక్స్ట్ వేస్ట్, ఇదంతా కూడా మన మీద స్ట్రెస్ పడుతుందండి. ఎప్పుడైనా సరే మీకు కనుక చిరాకుగా అనిపిస్తే ఒక్కసారి ఇల్లంతా కూడా భరతం పట్టేయండి. ఇటు నుండి వస్తువులను అటు, అటు నుండి వస్తువులని ఇటు, మీకు నచ్చినట్లుగా వెంటిలేషన్ బాగా వచ్చేలాగా అండ్ కర్టెన్స్ తీసి ఉతికేయటము, కొత్త కర్టెన్స్ మార్చుకోవడము. ఏంటి నేనైతే వీటిల్లో ఇంతకు ముందు అయితే చాలా పూర్గా ఉండేదాన్ని. అంటే ఉతకడము, శుభ్రం చేయడము ఇదంతా కూడా ఓకే, కానీ నాకు ఏదైనా చిరాకు వచ్చిందనుకోండి, ఎండలో కూర్చోవడమో, మొక్కల్లో కూర్చోవడమో, లేకపోతే ఎక్కడికైనా బయటికి సినిమాకు ఎక్కడికో వెళ్ళిపోయే వాళ్ళమండి. కానీ ఇప్పుడైతే మాత్రం పిల్లల చదువుల దృష్ట్యా, ఇంకోటి దృష్ట్యా మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటాను కాబట్టి నాకు నచ్చినట్టుగా నా ఇంటిని ఎప్పటికప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చేస్తూ ఉంటానండి. అండ్ ఏమాత్రం కొంచెం ఇదిగా అనిపిస్తే వెళ్ళి మొక్కలు తెచ్చుకుంటాను, మంచి పాట నేర్చుకుంటాను, అండ్ పూజ ఇంకా బాగా చేస్తాను. మీకు ఇంకొద్ది రోజుల్లో అండి సూపర్లాగా వీడియోస్ చేస్తాను. ఎందుకంటే నాకు ఒక ప్లాన్ ఉందండి. కాకపోతే చెప్తున్నాను కదా, నేను కంపల్సరీగా ఇలాగే ఉండాలి అన్నదైతే నాకు కొంచెం కష్టము, కానీ తప్పకుండా చేస్తానండి. ఒకసారి అనుకున్నాను అంటే అది ఖచ్చితంగా కొంచెం టైం తీసుకుంటుందేమో కానీ ఖచ్చితంగా చేస్తానండి. నేను అలా షెడ్యూల్ చేసుకుంటాను.
ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇప్పుడు Life అంతా కూడా కాంప్లికేటెడ్గానే ఉందండి. సో ఉన్నంతలో మ్యాక్సిమం సంతోషంగా ఉండడానికే మాత్రమే మనం ప్రయారిటీ ఇవ్వాలి తప్పించి లేనిపోని ఆశలో లేకపోతే లేనిపోని కోరికలు, వాళ్ళని వీళ్ళని చూసి ఉడుక్కోవడము, అసూయపడటము, వాళ్ళ మీద వీళ్ళ మీద కోపం అన్నట్టు మర్చిపోయానండి. మన ఫ్యామిలీలో ఇద్దరు సిస్టర్స్ ఒక రెండు కామెంట్స్ ఉన్నాయండి. ఒకరు అమ్మాయి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం గురించి అభిప్రాయం అడిగారు, ఇంకొకరు అత్తాకోడళ్ళ గురించి అడిగారండి. అమ్మాయి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం గురించి మనం ఏం చెప్తామండి, ఏం చెప్పగలం చెప్పండి? అది తప్పు అని చెప్పలేము, ఒప్పు అని చెప్పలేము, ఎందుకంటే మనకు ఆ రైట్ లేదు. మనకి ఫస్ట్ నుండి కూడా మ్యారేజ్ ఒక ట్రెడిషనల్గా వస్తూ ఉన్నదండి. దీనికి కులము, మతము, ఆస్తి, అంతస్తు, ఎడ్యుకేషను, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పెద్దలు కుదర్చాలి అండ్ 10 మంది రావాలి, బోల్డ్ అంత ట్రెడిషనల్గా అవుతుందండి. సో మనందరికీ కూడా న్యాచురల్గా అమ్మాయి అబ్బాయిని చేసుకోవడం మాత్రమే మనకు తెలుసు. కాకపోతే ఇప్పుడిప్పుడు ఏం సమస్య ఉంది, ఇదంతా కూడా బ్రెయిన్ గేమ్ అండి. మన బ్రెయిన్లో దీనికి కారణం కూడా పాపం వాళ్ళు కావాలని చేయరు. ఎందుకంటే ఎవరికి ఇష్టం ఉంటుందండి తేడా తేడాగా చూస్తే, అంతే కదండి. వాళ్ళకి ఏం సమస్య ఉందో అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళని అంగీకరించలేకపోతున్నారు. అంటే చాలా ఎపిసోడ్స్ చూసాం కదండి, మూవీస్ చూసాము, ఎపిసోడ్స్ చూసాము, నేరాలు ఘోరాలు లేకపోతే అవి ఏంటో అంటారు న్యూస్ పేపర్లో వాటిల్లో చదివాము. సో ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? అందరికీ కూడా న్యాచురల్గా ఉండాలనే ఇష్టము. కాకపోతే వాళ్ళ బ్రెయిన్లో ఏదో ఫాల్ట్ ఉండడం వల్లే ఇది వస్తుందంటండి. కావలసిన బట్టలను మాత్రమే ఫోల్డ్ చేసేసి షెల్ఫ్లో పెట్టేసిన తర్వాత మిగిలినవన్నీ కూడా మా హెల్పర్కి, నెక్స్ట్ మా ఫ్రెండ్స్లో పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా మా పాప బట్టలు అంటే ఇష్టము, మా పాప కూడా వేసుకుంటుందండి సరదా సరదాగా నచ్చినవి. సో ఇక్కడైతే ఇవన్నీ కూడా నేను బయటికే ఇచ్చేస్తాను. అమ్మాయి అమ్మాయిని పెళ్లి చేసుకోవడము, అబ్బాయిని అబ్బాయిని పెళ్లి చేసుకోవడము, నెక్స్ట్ అమ్మాయి అబ్బాయిగా తయారవ్వడము, అమ్మాయిలు అబ్బాయిలుగా తయారవ్వడము, నేను చెప్పగలుగుతున్నానా అండి? సో ఇవన్నీ కూడా ఇప్పుడు బ్రెయిన్లో ఒకలాంటి ప్రాబ్లం వల్లేనండి. దీనికి ఇంతకు మించి ఇంకేమీ రీజన్ లేదు. వాళ్ళు కావాలని అయితే అస్సలు అలా చేయరు. కాబట్టి మన వంతుగా ఏంటంటే వాళ్ళని చిన్న చూపు చూడకుండా, ఇప్పుడు దివ్యాంగులు ఉన్నారండి, వాళ్ళకి కాలో చెయ్యో లేకపోతే ఇంకోటి ఏదైనా సరే అవకరం ఉన్నదనుకోండి, మనం వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తామండి? అట్లనే వీళ్ళ గురించి కూడా మనము ఏమీ ఆలోచించాల్సిన పని లేదండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మరింత ప్రేమగా ఉండాలి. వాళ్ళకి ఏదైనా వీలైతే సహాయం చేద్దాము, లేదంటే మన తరపు నుంచి వాళ్ళకి ఏమీ కష్టం కలగకుండా ఉంటే చాలండి.
వాళ్ళని ఇంట్లో వాళ్ళు రానివ్వక, బయట ఎవరు పనులు ఇవ్వక, అండ్ సొసైటీలో చిన్న చూపు చూస్తూ ఉండాలంటే వాళ్ళు కూడా మనుషులే కదండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ వాళ్ళ బ్రెయిన్ బ్రహ్మాండంగా పనిచేస్తుందండి, పనిచేస్తుంది. అండ్ ఇప్పుడిప్పుడైతే గవర్నమెంట్లో కూడా వాళ్ళకి ఏవో కొన్ని సమ్ రైట్స్ అవి వచ్చాయి కదండి. అండ్ జెండర్ విషయంలో కూడా అది కూడా యాడ్ చేశారు కదండి. మేలు ఫీమేలు కాకుండా ఇంకో జెండర్ కూడా యాడ్ చేశారు. కాబట్టి మనము కొంతవరకు అంటే స్వయంకృతం కాదు కదండి ఇది, మీకు అర్థమవుతుందా? కాబట్టి మనం దాన్ని చూసి చూడనట్లుగానే ఉండాలి. మన తరపు నుండి అయితే వాళ్ళకి ఎటువంటి చిన్న చూపు కానీ లేకపోతే ఏమంటారండి, నాకు ఇది చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అండి. చాలా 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 సెన్సిటివ్ మ్యాటర్. యాక్చువల్గా భార్యాభర్తల మధ్య శారీరక అవసరాల గురించే మనం మాట్లాడలేము బయటికి ప్రాపర్గా, కానీ కొంత నాలెడ్జ్ అయితే అవసరము. అటువంటిది మీరు అడిగిన టాపిక్ అయితే అస్సలు ఏమీ చేయలేమండి. ఎందుకంటే ఇది భగవంతుడు వాళ్ళకి అలా పెట్టాడని అనుకుందాం, అదైతే ఈజీ కదండి. ఎందుకంటే మనము చెయ్యలేని, మన చేతిలో లేని కొన్ని విషయాల్ని భగవంతుడి మీద వదిలేసాం అనుకోండి, మన మనసు తేలిక పడుతుంది. సో యాక్సెప్ట్ చేయడం అలవాటు చేసుకోండి. ఏది ఏమొచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయడం అలవాటు చేసుకోండి. అలానే ఎప్పటి నుండో ఉన్న మోస్ట్ సెన్సేషనల్ టాపిక్ అండి అత్తాకోడళ్ళ వ్యవహారం. తల్లి నీ కష్టం నాకు తెలుసు, ఎందుకంటే ఇది చాలామందిని చూసుంటాము. అలా అనేసి కోడల చేతిలో ఇబ్బందులు పడ్డ అత్తగారులు కూడా ఉన్నారు. బట్ మీరు ఇక్కడ నాకు అత్తగారి నుంచి ఇబ్బంది పడుతున్నాను అన్నారు కాబట్టి కొంచెం కొంచెం ట్రెండ్ మార్చండి. మీరు ఈ కాలం అమ్మాయిలా ఆలోచించండి. ఏమంటారు, అబ్బాయి గారి సినిమాలో మీనా ఉంటుంది చూడండి, అట్లా అలవాటు చేసుకుని టిట్ ఫర్ టాట్ అంటారు కదండి. అలా అనేసి తగువులు అవి పడాల్సిన పని లేదండి. జస్ట్ ఆధునిక మహిళగా ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలండి మన అత్తా కోడళ్ళ గురించి టామ్ అండ్ జెర్రీలా చెప్పుకుంటాము, మన నుంచి అయినా ట్రెండ్ మారుద్దాము. అంటే దీనికి ట్రెండ్ మార్చాలంటే ఏమీ లేదండి. వాళ్ళకి శారీరకంగా అనారోగ్యాలు ఏమైనా వచ్చాయనుకోండి, మీరు హెల్ప్ చేయండి. వాళ్ళకి తల్లో నాలుకలా ఉండడానికి ట్రై చేయండి. ఉంటారండి మిమ్మల్ని కష్టపెట్టే వాళ్ళు, అంత ఈజీగా ఏమీ మారిపోరు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుండి కూడా ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు కదా. సో కొంచెం ఆలోచించండి. అండ్ డీటెయిల్డ్గా ఇంకో వీడియోలో అయితే తప్పకుండా చెప్తానండి. ఎందుకంటే ఈరోజు వీడియోలో కొంచెం ఫస్ట్ టాపిక్కే చాలా ఇబ్బంది పడ్డాను. అండ్ యాక్చువల్గా చెప్పడానికి కూడా టైం లేదండి, చాలా వర్క్ ఉంది ఇంట్లో. చూసారు కదా ఇల్లంతా కూడా ఇప్పటికీ ఒక్క మేర సర్ది ఇల్లంతా ఒత్తేసామండి. మా ఫ్రెండే ఒత్తింది. ఆ తర్వాత నేను కంఫర్ట్ వాటర్తో కొంచెము మా హెల్పర్ కూడా హెల్ప్ చేశారండి. సో ఇంతమందిని చేస్తే ఒక కొలిక్కి వచ్చింది. ఇంకా మా వంటగది తీయాలి, మా షేడ్స్ తీయాలి, బెడ్రూమ్స్ అన్నీ కూడా తీయాలి, చాలా వర్క్ ఉంది. అంటే పాప తాలూకా బట్టలు, కొత్త బట్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రీస్టిచ్ చేయాలి, ఐరన్ చేయాలి. ఇవన్నీ నేనే చేస్తానండి. ఐరన్ చేసేది, రీస్టిచ్ చేసేది, అవన్నీ సర్దేదంతా కూడా నేనే చేస్తాను. ఎంత పని చేసినా ఎన్ని చేసినా కూడా ఈ టైంలో అంటే ఇప్పటికి 6 దగ్గర అయిందండి. అయినా చూడండి అస్సలు చీకటి పడలేదు. గోల గోల, ట్రాఫిక్ సౌండ్, బర్డ్స్ ఒకవైపు.
అయినా హాయిగా ఉంటుందండి. ఉదయం నుంచి అస్సలు ఖాళీ లేదు. సో ఇంకొకసారి అంటే నేను యాక్చువల్గా పడుకునే ముందు ఒకసారి స్నానం చేస్తానండి. కానీ ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకొని తలారా స్నానం చేసి బయట కూర్చుంటే ఎంత హాయిగా ఉందో. ఉదయం నుంచి చేసిన వర్క్ తాలూకా శ్రమ అంతా కూడా పోయిందండి. అండ్ మా వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడికి ఇంటికి వెళ్ళిపోయారు. మా పాపకైతే క్లాస్ అవుతుంది. మీ వీడియోని ఎడిటింగ్ చేస్తూ కూర్చున్నానండి నిన్న సాయంత్రం. సో ఏం చెప్దామని రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.